Confederation of Indian S C S T enterprises తరపున దాదాపు five hundred and eighty crores ఐదు వందల ఎనభై కోట్ల పెట్టుబడులు ఈరోజు ఎంఓయూ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అసలు ఈ పెట్టుబడులు ఏ ఏ రంగాల్లో పెడుతున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందులో పెడుతున్నారండి?
ఈరోజు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో Confederation of Indian S C S T enterprises తరఫున collectively twenty five number of companies collectively together ఒక ఫోర్ టు ఫైవ్ సెక్టర్స్లో nearly five hundred and eighty crores rupees investment కొరకు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ దగ్గర ఎంఓయూ చేయడం జరిగింది. మా టీం అంతా కూడా అందరం కలెక్టివ్గా ఒకరొకరు
ముఖ్యంగా ఈ ఐదు ఐదు రంగాల్లో పెట్టుబడులు అంటున్నారు కదా, ముఖ్యంగా మీరు ఫోకస్ చేస్తున్న రంగాలు ఏంటి?
Food processing industries from farm to fork, farm చేసినప్పటి నుంచి నోట్లో తినేంత వరకు అటువంటి ప్రాసెసింగ్ ఇంటగ్రేటెడ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ను మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం. నియర్లీ టూ హండ్రెడ్ క్రోర్స్ ఇదే ఉంది. అదేవిధంగా Doctor B R Ambedkar agro green industrial park, దీని మీద ఒక హండ్రెడ్ క్రోర్స్ వరకు ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా కోల్డ్ స్టోరేజెస్ వేర్ హౌసింగ్లో కూడా nearly two hundred crores invest చేస్తూ ఉన్నాం. మాకు ఇంటర్నేషనల్ కంపెనీస్ తోటి టైఅప్ జరుగుతూ ఉన్నది. మాకు ఈ వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాల్లో భాగంగా మేము గత వన్ మంత్ నుంచి కూడా వర్క్ చేస్తూ ఉన్నాం. Backward front front end subsidies support సిస్టమ్స్తో గవర్నమెంట్తో tie up అయ్యి పనిచేస్తూ ఉన్నాము. గవర్నమెంట్ కూడా కొత్త ఇన్సెంటివ్స్ ఏమైతే ఉన్నాయో సబ్జెక్టు ఇన్సెంటివ్స్ అవన్నీ కూడా మాకు కండిషన్ అన్కండిషనల్గా ఈ ఎంఓయూ చేయడం జరిగింది.
ఓకే, ముఖ్యంగా ఆల్రెడీ మీరు తెలంగాణలో ఎంతవరకు ఇన్వెస్ట్ చేశారు? రాబోయే రోజుల్లో ఎన్ని పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఆల్రెడీ ఇండివిజువల్గా ఉన్నాం మేము అందరం కూడా. కలెక్టివ్గా ఇప్పటి వరకు ఎవరి కంపెనీస్ వాళ్ళతో పనిచేస్తూ ఉన్నాము. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కంపెనీ అన్నది నాది కూడా infrastructure development, solar power projects ఇప్పుడు ఎంఓయూస్ ఉంది. రీసెంట్గా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ జరిగినాయి. సుమారు దాంట్లో ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సింది ఉంది. సెవెన్ పాయింట్ ఫైవ్ మెగావాట్స్ నా ఒక్క కంపెనీలకే వచ్చినాయి. అదేవిధంగా వేరియస్ ఈయన ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్లో స్పెషలిస్టు. సోఫార్ ఆల్రెడీ మా హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా చేసేది five hundred eighty crores investments proposals ఇచ్చినాం. డిపిఆర్స్ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేయడం జరిగింది. మా డిపిఆర్స్ వాళ్ళంతా కూడా స్టడీ చేసేసి మమ్మల్ని ఈరోజు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇండియాలో ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇటువంటి రాష్ట్రంలో ఉండే పెట్టుబడులకు అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో మేమందరం కూడా మా గ్రూప్ అందరం కూడా కలెక్టివ్గా మాట్లాడుకొని గ్లోబల్ రైజింగ్ తెలంగాణ సమ్మిట్లో ఈ గవర్నమెంట్కు సపోర్ట్లు ఏదైతే వాళ్ళు ఇన్వైట్ చేస్తూ ఉన్నారో మేము కూడా దాంట్లో భాగస్వాములం అయితే అనుకున్నాము. ఇప్పటి వరకు ఎస్సీ ఎస్టీలు దేశంలో వెల్ఫేర్ స్కీమ్స్ను రిసిపెంట్గానే ఉన్నారు తప్ప ఇంక్లూజివ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టర్స్గా ఇప్పటి వరకు జరగలేదు ఇలాంటి ఎంఓయు. దేశంలో మొట్టమొదటిసారిగా first of its kind in the country ఒక S C S T group of collectively companies అందరు కలిసి ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ను మూవ్ చేయడం అనేది మేము నిజంగా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉన్నాం.
ఓకే, ముఖ్యంగా గ్లోబల్ సమ్మిట్లో ఇండివిజువల్గానే కాకుండా కలెక్టివ్గా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూడా ఒక కన్సార్షియం లాగా ప్రిపేర్ అయ్యి తద్వారా ఎక్కువగా పెట్టుబడులు తీసుకొచ్చి ప్రభుత్వానికి అండగా నిలబడతామని చెప్పి చెప్తున్నారు.